తెలంగాణ ప్రభుత్వం భాషా సాంస్కృతిక శాఖ సహకారంతో ముప్పై ఎనిమిది ఒగ్గుడోలు కార్యశాలలను విజయవంతంగా పూర్తి చేసి ఐదు వేల రెండు వందల ఇరవై ఏడు మంది భవిష్యత్తు రెండు తరాల కోడె ఒగ్గులను సిద్ధం చేశామని చెప్పడానికి సంతోషిస్తున్నా. ఈ శిక్షణ తరగతులలో పాల్గొన్న బాల ఒగ్గులు కేంద్ర ప్రభుత్వం, సాంస్కృతిక మంత్రిత్వ శాఖ, సంగీత నాటక అకాడమీ నిర్వహణలో ప్రతి ఏటా ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న veer bal diwas కార్యక్రమంలో భాగంగా విశేషమైన అవకాశాన్ని సాధించారు. గౌరవ భారత ప్రధాని శ్రీ దామోదర్ దాస్ నరేంద్ర మోదీ గారి ముందు బాల ఒగ్గులు ప్రదర్శించిన ఒగ్గుడోలు బోనం విన్యాసం ప్రదర్శన వచ్చినటువంటి వేలాది మంది ప్రేక్షకుల మన్ననలు పొందారు. న్యూఢిల్లీ సంగీత నాటక అకాడమీ నుంచి గౌరవ ఆహ్వానాన్ని తీసుకున్న తర్వాత veer bal diwas కార్యక్రమం కోసం ఈ నెల పంతొమ్మిది పన్నెండవ నెల రెండు వేల ఇరవై నాలుగున ఇరవై నాలుగు మంది కళాకారులతో కూడిన ఒగ్గు బృందం హస్తినకు బయలుదేరింది. ఎముకలు కొరికే చలిలో కూడా ఎక్కడా భయపడకుండా వారం రోజులు రోజుకు ఎనిమిది గంటల పాటు అవిశ్రాంత రిహార్సల్స్ పూర్తి చేసి ఈరోజు అనగా ఇరవై ఆరవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగున బాల ఒగ్గులు చేసిన అత్యద్భుతమైన విన్యాసాలు ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీ నరేంద్ర మోదీ గారితో అశేష ప్రేక్షక నీరాజనాలు అందుకున్నాయి. ఒగ్గు కళా చరిత్రలో మొట్టమొదటిసారిగా బాల ఒగ్గుల బృందం తమ అత్యద్భుత ప్రదర్శనను ప్రదర్శించింది. ఈ కార్యక్రమానికి నేతృత్వం వహించే అవకాశం నాకు దక్కడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. నా మీద నమ్మకముంచి ఇంత గొప్ప అవకాశాన్ని నాకు అందించిన సంగీత నాటక అకాడమీకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మాణిక్యపురం నుంచి మాడ్రిడ్ వరకు ఒగ్గు కళా ప్రస్థానం కొనసాగుతుందంటే మూల కారకులు డాక్టర్ హరికృష్ణ మామిడి గారు. మీ రుణం తీర్చుకునే ప్రయత్నం చేస్తాం సార్. ఎందుకంటే తెలంగాణ కళ సమాజానికి మీరు చేసిన సహకారం అంతా ఇంతా కాదు. We love you sir. నువ్వు పల్లెకే పరిమితం కావద్దు, నీ శక్తి ఢిల్లీకి పనికొస్తుందని నన్ను ప్రోత్సహించిన ఢిల్లీ పెద్దన్న అతుల్ యద్వంశీ ఆయన గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. గ్రామీణ వృత్తి కళాకారులను ప్రేమించే హృదయమున్న మనీష్ మంగయ్ గారికి కృతజ్ఞతలు. నా గురువుల పాద పద్మాలకు నమస్సులు.